సో ఆ ఎన్ఆర్ గుప్తా గారు కూడా పొట్టి శ్రీరాములు గారు మరణించేంత వరకు కూడా వెన్నంటే ఉన్నాడు, ఒక లక్ష్మణుడు మాదిరిగా, మేనల్లుడు అయినప్పటికి కూడా. ఆ ఎన్ఆర్ గుప్తా గారు తన జీవితం మొత్తం కూడా త్యాగం చేశారు పొట్టి శ్రీరాములు గారి గురించి, మొత్తం జీవితం కోసం. సో ఆ ఎన్ఆర్ గుప్తా గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కూతుర్లు, వాళ్ళ పాపలు ఆ రోజుల్లో ఆమరణ నిరాహార దీక్ష జరిగేటప్పుడు కళ్ళ ముందే అవన్నీ చూసి భావోద్వేగానికి లోనైన వాళ్ళు. అంటే మనం వింటున్నాం, చూసిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఆ ఇద్దరు అంటే ఎన్ఆర్ గుప్తా గారి అంటే మన పొట్టి శ్రీరాములు గారి మనవరాలను కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రొఫెసర్ రేవతి గారు, అదేవిధంగా అనురాధ గారు రండమ్మ. అంటే పొట్టి శ్రీరాములు గారి మనవరాళ్ళు.
వద్దు, అలాగే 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 ఉన్నాయి బా. షోల్డర్లు వచ్చాయి. ఓకే,
ఇటు పెట్టుకోమంటానా, డైరెక్ట్ ఇటు పెట్టానా?
అలాగే అక్కడ మా
ఓకే డన్.
దగ్గరకు వద్దు, షోల్డర్లు వచ్చేస్తాయి. చాలు, షోల్డర్లు వచ్చేస్తాయి.
రెడీ అన్నా?
రెడీ.
ముందుగా నేను కొంచెం క్లుప్తంగా స్టోరీ చెప్తాను జరిగింది. తర్వాత మేడం వాళ్ళు వాళ్ళ అనుభవాల్ని ప్రత్యక్షంగా చూశారు, పరోక్షంగా కూడా విన్నారు కాబట్టి అది రక్త సంబంధం సంబంధించినటువంటి చరిత్ర కాబట్టి నేను మొదటగా కొంచెం క్లుప్తంగా చెప్పి తర్వాత రేవతి గారు, అనురాధ గారు మాట్లాడిన తర్వాత మనం క్లోజ్ చేద్దాం. రెడీయా?